Hello everyone, welcome back to my channel VARSHA Ideas and VLOGS. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే ఒక టాపిక్ గురించి చెప్పబోతున్నానండి. స్వస్తిక్ గుర్తు ఎక్కడ వేయాలని దానిపై ఒక అంశం అయితే చెప్పబోతున్నాను. అందరూ శ్రద్ధగా వినండి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ వేసుకుంటే వాస్తు దోషాలు పోతాయి. అలాగే ఇంటి తలుపుల మీద కూడా స్వస్తిక్ గుర్తు పెట్టుకుంటే లక్ష్మీ యోగం సిద్ధిస్తుంది. ఇంటి ప్రాంగణం మధ్యలో స్వస్తిక్ గుర్తు వేసుకుంటే ఐశ్వర్యం, కీర్తి లభిస్తాయి. అలాగే ఖజానాపై ఎర్రటి స్వస్తిక్ గుర్తు వేసుకుంటే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. పూజా మందిరంలో స్వస్తిక్ గుర్తు తప్పగా ఉంచాలి. ఇంట్లో బీరువాపై స్వస్తిక్ గుర్తు వేయటం వల్ల లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. వంటింట్లో స్టవ్కు వెనుకకు ఉన్న గోడకు తప్పక పసుపుతో స్వస్తిక్ గుర్తు ఉంచి ఐదు కుంకుమ బొట్లు పెట్టి స్వస్తిక్కి అటు ఇటు రెండు రెండు చొప్పున మొత్తం నాలుగు నిలువు గీతలు వేసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇలా ఉంచడం వల్ల చాలా శుభప్రదం. సొంతింటి కల నెరవేరుతుంది ఇలా చేస్తే. కొద్దిగా వెండిని కొన్ని దాని చిన్న చిన్న ఇటుక మాదిరిగా తయారు చేయించుకుని వెండి ఇటుకను పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకోవాలి. ఆ పైన దీపారాధన చేసి తర్వాత లక్ష్మీ దేవి అష్టోత్తర సహస్రనామాలు సమర్పించాలి. తదుపరి ఆంజనేయ స్వామికి సింధూరంతో అర్చన చేయించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ప్రత్యక్ష పూజలు నిర్వహించాలి. ఆ విధంగా పూజలు నిర్వహించాక తర్వాత రోజు ఆ వెండి ఇటుకను జేబులో లేదా మనీ పర్సులో ఒక రోజు పాటు ఉంచుకోవాలి. ఆ తర్వాత రోజు దాన్ని తీసివేసి బీరువాలో దాచుకోవాలి. ఇలా వెండి పరిహారం పాటించడం ద్వారా తప్పనిసరిగా ఆ వెండి ఇటుక ప్రభావం తర్వాత త్వరలో మీకు ఇల్లు కూడా అవుతుంది. స్త్రీలు చేయకూడని పనులు. స్త్రీ ఉదయం లేవగానే కంటి పుసుకులు తీయకుండా ఏ పని చేయకూడదు. అలా చేస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది.
రాత్రిపూట కుడివైపు నిద్రపోకూడదు. అలా చేస్తే భూతగాలి ఆవహించి అవకాశం ఉంది అని పురాణాలు చెబుతున్నాయి. ఉదయం ఏ వంటకమైనా సరే పొయ్యి శుభ్రం చేయకుండా మొదలు పెట్టకూడదు. మెడలో తాళికి పసుపు రాయకుండా ఉండకూడదు. తాళిని ఎప్పుడూ తీయకూడదు మెడ నుండి. నిత్య దీపారాధన ఉన్నవాళ్ళు పూజ చేయకుండా ఉండకూడదు. చేయలేని రోజుల్లో భర్తతో చేయించాలి. చీటికి మాటికి అలిగి కన్నీరు పెట్టకూడదు. సాయంత్రం దీపాలు వెలిగించాక ఇల్లు వాకిలి ఊడ్చకూడదు. అదృష్ట సంకేతాలు: పూజా కొబ్బరికాయ కుళ్ళిపోవడం, పూజా ఫలం కిందకు పడటం, కోతులు మంగళవారం ఇంటి కప్పు మీదకి రావడం, ఇంటి మీద పక్షి ఒక రొట్టె ముక్క కింద పడటం, దీపం నుండి చప్పుడు రావడం, ఇంటి నుండి బయటికి వెళ్తున్నప్పుడు అలాగే గుడి నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు తెల్లటి ఆవు దూడ కనిపించడం, కుంకుమ పెట్టుకున్నప్పుడు కింద పడటం, పొద్దు పొద్దున్న కర్మచారి పనిచేస్తూ కనిపించడం, నెమలి నాట్యం చేస్తుండగా కనిపించడం, నల్ల చీమలు ఇంట్లోకి రావడం, కొబ్బరికాయలో పువ్వు వెళ్ళడం, ఎక్కువసార్లు నెమలి కనిపించడం. మీకు వీటిల్లో ఏ ఒక్కటి జరిగినా అది అదృష్టం సంకేతంతో లెక్క. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. లైక్ అండ్ షేర్ చేయండి. Please subscribe. Okay మరి thank you for watching my channel. Bye friends. రోజు పూజ చేయండి, మంచి ఫలితాలు తీసుకోండి.
ఇప్పుడు చెప్పినవన్నీ కూడా డివోషనల్ అన్నమాట. మీకు అలాగే టిప్స్ కూడా చెప్తూ ఉంటాను, అలాగే డివోషనల్ చెప్తాను, పూజ మొత్తం అన్నీ కూడా ఈ వీడియోస్ సెండ్ చేస్తూ ఉంటాను. నన్ను ప్రోత్సహించండి, ఇంకా మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటాను మాత్రం. Bye friends, thank you for watching my channel. రేపు మళ్ళీ వేరే టాపిక్ మీద అంశం తీసుకొస్తానండి. అప్పటి వరకు బాయ్ అండి.